Kurtala Siddheswari పీఠ ఉత్తరాధికారి శ్రీ శ్రీ సిద్ధేశ్వరానంద భారతి స్వామివారు నెల్లూరు నగరానికి రానున్నారు. ఈ నెల ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తేదీలలో స్వామివారు నెల్లూరులో పర్యటించనున్నారు. నెల్లూరు పప్పుల వీధిలోని గురు దత్తాత్రేయ మఠం వార్షికోత్సవంలో ఆయన పాల్గొంటారు. నూట పది సంవత్సరాల నాటి విగ్రహాలు కలిగిన సంచార పీఠంతో స్వామివారు నెల్లూరుకి రానున్నారు. స్వామివారిని ఘనంగా స్వాగతించడానికి కుర్తాల సిద్ధేశ్వరి పీఠ ఆస్థాన పండితులు మాచవోలు రమేష్ శర్మ విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. ఎనిమిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు చిల్డ్రన్స్ పార్క్ సాయిబాబా గుడి వద్ద నుంచి పప్పుల వీధి దత్తాత్రేయ మఠం వరకు స్వామివారి శోభాయాత్ర జరుగుతుంది. తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు, సాయంత్రం ఎనిమిది గంటలకు పప్పుల వీధి దత్తాత్రేయ మఠంలో స్వామివారు పీఠపూజ నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు అందించి అనుగ్రహ భాషణం చేస్తారు. సంచారపీఠం నగరానికి ప్రథమంగా వస్తున్నందున భక్తులు విరివిగా పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని నిర్వాహకులు కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సింహపురి పట్టణ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం ఏమిటో కానివ్వండి, కుర్తాలం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్య వర్యులు జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి యొక్క ఆశీస్సులతో కుర్తాలం సిద్ధేశ్వరి పీఠ ఉత్తరాధికారులు పరమహంస పరివ్రాజకాచార్య వర్యులు జగద్గురువులు శ్రీ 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 దత్తేశ్వరానంద భారతి స్వామి వారు ఉత్తరాధికారి అయిన తర్వాత మొట్టమొదటిగా మన సింహపురి పట్టణానికి రేపు ఎనిమిదవ తారీఖున వేయించేస్తున్నారు. అయితే విశేషం ఏంటంటే గత నూట పదిహేను నూట ఇరవై సంవత్సరాలుగా పీఠంలో పూజలు అందుకుంటున్నటువంటి విగ్రహాలు సంచార పీఠంతో పాటు ఆయన నెల్లూరు పట్టణానికి వేయించేస్తున్నారు. ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం నాలుగు గంటలకి మన యొక్క చిల్డ్రన్స్ పార్క్ సాయిబాబా గుడి దగ్గర నుంచి మన పప్పుల వీధి దత్తాత్రేయ మఠం వరకు కూడా స్వామివారికి స్వాగత శోభాయాత్ర జరుగుతుంది. తొమ్మిది పది పదకొండు మూడు రోజులు కూడా స్వామివారు తీసుకొచ్చినటువంటి సంచార పీఠానికి ఆయనే స్వయంగా అభిషేకం చేసి వచ్చిన ప్రతి భక్తుడికి కూడా ఆయన చేత స్వయంగా తీర్థం ఇస్తారు. ఇది అదృష్టం. మీకు ఒక విషయం చెప్పాలి, ఆ ఆ శివలింగాలకి ఆ పీఠంలో దేవతలకి పూజ చేసిన తీర్థం తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో ఆరోగ్యవంతులై దాంతోపాటు మానసిక బాధలు పోగొట్టుకున్న వారి సంతోషంగా ఉన్నటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగపరచుకోండి. పదకొండవ తేదీ ఉదయం ఎనిమిది ఆ స్వాగతం, తొమ్మిది పది పదకొండు ఉదయం పదిన్నర నుంచి పీఠ పూజలు, సాయంకాలం ఏడు గంటల నుంచి పీఠ పూజలు జరుగుతాయి. ఎనిమిది ఉదయం పదకొండున్నరకి స్వామివారి తీర్థం ఇస్తారు, రాత్రి ఎనిమిదిన్నరకు స్వామివారి తీర్థం ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి వారి చేత్తో తీర్థం స్వీకరించి అనుగ్రహాన్ని పొందండి. దాంతోపాటు విశేషం ఏంటంటే ఈ తొమ్మిది పది పదకొండు తేదీల్లో ఈ నెల్లూరు ప్రాంతంలో ఉండేటువంటి దేవాలయాలకు కూడా స్వామివారు వేంచేస్తారు. ఆ సందర్భంలో ఆ దేవాలయాల్లో కూడా వచ్చి దర్శించుకోండి. దాంతోపాటు ఎవరైనా ఈ మూడు రోజుల్లో స్వామివారిని మా ఇంటికి కూడా పిలిచి ఆహ్వానించి మేము పాదపూజ చేసుకోవాలని కోరిక కలిగితే అందరూ మన యొక్క దేవాలయంలో సంప్రదిస్తే మీకు ఏ రోజు స్వామివారు మీ ఇంటికి వస్తారో చెప్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతూ నా పేరు మాచవల రమేష్ శర్మ, కుర్తాల సిద్ధేశ్వరి పీఠ ఆస్థాన పండితుడు.
కుర్తాళం పీఠ ఉత్తరాధికారులు పరమహంస పరివ్రాజకాచార్య వర్యులు శ్రీ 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 దత్తేశ్వరానంద భారతీ స్వామి వారు మన ఊరు వేంచేస్తున్నారు. అందువలన మనం ఆయన్ని చాలా గ్రాండ్గా welcome చేయటానికి మన ఎనిమిదవ తేదీ సాయంత్రం నాలుగు నాలుగున్నర ఆ టైంకి మన చిల్డ్రన్స్ పార్క్ బాబా గుడి ఉంది అక్కడ. అక్కడి నుంచి మనం స్వామివారిని మన గురు దత్తాత్రేయ పీఠం వరకు మనం ర్యాలీ లాగా అందరూ బండ్లు, తర్వాత అందరూ ఒక వాళ్ళ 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 స్కూటర్స్, వాళ్ళ కార్లలో ఎంతమంది వీలైతే అంతమంది ర్యాలీ లాగా వచ్చి మన స్వామివారిని చాలా స్వాగతం చాలా గొప్పగా స్వాగతం చేసి మనం ఆ రోజు ఎనిమిదో తేదీ గురు దత్తాత్రేయ మఠం వరకు ర్యాలీలాగా తీసుకొచ్చి, తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఈ మన మోపెడ్స్కి కానీ కార్స్ కానీ అందరూ కాషాయ జెండాలు తగిలించుకొని వస్తే చాలా బాగుంటుంది, చూసేదానికి కూడా అందరికీ చాలా బాగుంటుంది. ఆ ర్యాలీలాగా వచ్చి గురు దత్తాత్రేయ మఠానికి తీసుకొచ్చిన తర్వాత స్వామివారు అక్కడ ఆయన చిన్న అనుగ్రహ భాషణ అది చేస్తారు. చేసిన తర్వాత అందరి భక్తుల్ని, వచ్చిన భక్తులందరినీ ఆశీర్వదిస్తారు. ఆ రోజు తీర్థప్రసాదాలు తీసుకొని ఆ రోజు కార్యక్రమం ముగుస్తుంది. తొమ్మిది పది రెండు తేదీలు రెండు తేదీలు ఫస్ట్ పీఠ పూజలు, పీఠ దేవతా పూజలు అన్నీ జరుగుతాయి ఉదయము సాయంత్రము.
పదకొండు పదకొండు.
పదకొండవ తేదీ పూర్ణాహుతి అంతా ఉంటుంది. వార్షిక కుంభాభిషేకాన్ని పురస్కరించుకుని చేస్తున్న ప్రోగ్రాం కాబట్టి తొమ్మిది పది ఏమో ఉదయము సాయంత్రము పీఠ దేవతా పూజలన్నీ ఉంటాయి. పదకొండవ తేదీ పూర్ణాహుతి అన్నీ ఉంటుంది. వీటితో పాటు మన స్వామివారు ఆయన సంచార పీఠం అంతా కూడా తీసుకొస్తూ ఉన్నారు. కాబట్టి స్వామివారు ఉదయము సాయంత్రము పీఠ దేవతలు ఆయన తీసుకొచ్చే సంచార పీఠంలో ఉండే దేవతలందరికీ స్వామివారు స్వయంగా అభిషేకం చేసి ఆయనే స్వయంగా వచ్చిన భక్తులందరికీ తీర్థం ఇస్తారు. కాబట్టి అది చాలా విలువైనది. ఎందుకంటే ఎప్పుడో మన పీఠాన్ని స్థాపించిన మౌన స్వామి వారి దగ్గర నుంచి పూజ చేస్తున్న దేవతా విగ్రహాలన్నీ వస్తున్నాయి. మన మన అదృష్టం నెల్లూరు వాళ్ళు చేసుకున్న పుణ్యము. కాబట్టి మనందరము ఎంతమంది వీలైతే అంతమంది మ్యాక్సిమం వచ్చి స్వామివారి చేతులతోటి ఆ తీర్థం కనుక స్వీకరించారంటే అందరికీ చాలా మంచి జరుగుతుంది. మౌన స్వామి వారి దగ్గర నుంచి మన పీఠానికి సంబంధించిన అందరూ స్వామివార్లు చాలా పవర్ఫుల్. మన దత్తాత్రేయ దత్తేశ్వరానంద భారతీ స్వామివారు కూడా చాలా పవర్ఫుల్. ఆయన పిలిస్తే దత్తాత్రేయ స్వామి పలుకుతారు. ఆ మన సిద్ధేశ్వరానంద భారతీ స్వామివారు స్వయంగా స్వామివారిని ఆయన సెలెక్ట్ చేసి ఉత్తరాధికారిగా చేశారు అంటే మనం నడిచే దైవం సిద్ధేశ్వరానంద భారతీ స్వామివారు. ఆయన సెలెక్ట్ చేసిన మన ఉత్తరాధికారులు దత్తేశ్వరానంద భారతీ స్వామివారు మనకి ఈరోజు ఈ నాలుగు రోజులు మనల్ని అనుగ్రహించేదానికి మన ఊరు వస్తున్నారు. కాబట్టి అందరూ వచ్చి స్వామివారి అనుగ్రహానికి, మన పీఠ దేవతల యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. నా పేరు అనురాధ అండి. నేను కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠ పాలిత శ్రీ గురు దత్తాత్రేయ మఠం మేనేజర్ని.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.